హైదరాబాద్ ఐటీ కారిడార్లోని ప్రయాణికులకు శుభవార్త. గచ్చిబౌలి జంక్షన్ ట్రాఫిక్ను భారీగా తగ్గించనున్న మల్టీ లెవెల్ ఫ్లైఓవర్ను జూన్ ఇరవై ఎనిమిదిన సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి కొండాపూర్ వరకు సాగిన ఈ ఫ్లైఓవర్ నూట ఎనభై రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్ల వ్యయంతో ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవు, ఆరు లైన్లు కలిగి ఉంది. ఇది ఇప్పటికే ఉన్న రెండు ఫ్లైఓవర్లపై నిర్మించబడిన మూడవ స్థాయిలోని ప్రత్యేక నిర్మాణం. అంటే ట్రిపుల్ లెవెల్ ఫ్లైఓవర్ అనడంలో సందేహమే లేదు. ఈ ఫ్లైఓవర్ ప్రారంభమైతే Kondapur, Hafeezpet, Hitech City, financial district ప్రాంతాలకు ట్రాఫిక్ జామ్లే లేకుండా వేగంగా ప్రయాణించవచ్చు. కీలక సమయంలో వాహనదారులకు గొప్ప ఊరట. Time saving, connectivity all in one. అంతేకాదు, హైదరాబాద్ నగర అభివృద్ధిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరో ఇరవై ఎనిమిది ఫ్లైఓవర్లు, పదమూడు అండర్ పాస్లు సహా అనేక ప్రాజెక్టులు చేపట్టబోతోంది. ఇది నిజంగా హైదరాబాదీలకు ఒక ట్రాఫిక్ పండగే. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.